జై హో పత్రిజీ. ఈ ధ్యానం ద్వారా ఇన్ని ఉపయోగాలు ఉన్నాయని చదివిన తర్వాత, చాలామంది ఎక్స్పీరియన్సెస్ విన్న తర్వాత నేను కూడా బీపీ తగ్గించుకోవాలి అనుకున్నా. మరి ఎలా తగ్గుతుంది? సాధన చేయాలి. పది నిమిషాలు చేసి నాకు బీపీ తగ్గాలని చెప్పి బీపీ టాబ్లెట్ మానేస్తే పడిపోతాం. అలా కాదు, దానికి ఒక ప్రాసెస్ లాగా నా అంతకు నేనే కడతాలకు వెళ్ళినప్పుడు పిరమిడ్లో సంకల్పం చేసుకొని డిసెంబర్లో కడతాలకు వెళ్ళాను. మరి సంకల్పం అక్కడే, అది మనకి ఇంకా గుడిలాగానే కదా, మనం గుళ్ళోకి పోయి ఎట్లా దేవుడికి మొక్కుతాం, ఇది కూడా అంతే. మరి నేను అనుకున్నాను, ఆ సంకల్పం చేసుకున్నా, ఇంతమంది ఇన్ని రకాల జబ్బులు తగ్గించుకున్నారు కదా, మరి నాకు ఈ రెండు ఉన్నాయి, ఏవి? బీపీ ఉంది పదేళ్ల నుంచి, థైరాయిడ్ ఉంది ఇరవై ఏళ్ల నుంచి. మరి ఇవన్నీ ఎలా తగ్గాలి? ధ్యానం ద్వారా తగ్గించుకుందాం, టాబ్లెట్ లేకుండా ఉందాం. మరి ఇవి ఇన్ని రకాలుగా నేను చదివాను కాబట్టి ఆ గ్రాడ్యువల్గా ముందు ఆటోమేటిక్గా మనం ధ్యానం చేస్తూ ఉండగా చేస్తూ ఉండగా నలభై రోజులు దీక్ష అన్నారు కదా, ఆ నలభై రోజులు కంటిన్యూస్గా చేయగానే ఏమైంది? ప్రశాంతత మొదలైంది. ఆ ప్రశాంతత వల్ల ఒత్తిడి తగ్గింది. ఆ ఒత్తిడి వల్ల మాన మానసిక సంఘర్షణ ఏదైతే ఉందో పటాపంచలైంది. బీపీ నార్మల్కి వచ్చేస్తుంది. కానీ ట్యాబ్లెట్ వేసుకుంటూ ఉన్నా. మరి ట్యాబ్లెట్ ఎందుకు వేసుకోవాలి, ఇంకా లో అయిపోతుంది కదా అన్నట్టుగా మరి ట్యాబ్లెట్ ఒక్కసారి ఆపకూడదు. గ్రాడ్యువల్గా గ్రాడ్యువల్గా వారానికి ఒక ఒకటి తప్పించడం, ప్రతిరోజు వేసుకోవాలి కదా. దాని తర్వాత తగ్గించడం, మళ్ళా అలా ఒక వారం రోజులు ఒకటి తగ్గించి మళ్ళా ఇంకొక నెక్స్ట్ వీక్కి రెండో, అంటే ఐదు రోజులే వేసుకోవటం, మళ్ళీ నాలుగు రోజులు, మూడు రోజులు, రెండు రోజులు, ఒక్కరోజు గ్యాప్ ఇచ్చుకుంటా గ్యాప్ ఇచ్చుకుంటా ఒక నెలలో మొత్తం ట్యాబ్లెట్ లేకుండా ఎలా ఉంటుందో అంటే మానేసి మానేయనట్టుగా మళ్ళీ మధ్య మధ్యలో వేసుకుంటూ అట్లా రెండు నెలలు గడిపాను. ఆ రెండు నెలలు గడిపిన తర్వాత ఈ మధ్య మధ్యలో వేసుకోవడం కూడా ఎందుకు అంటే మనకి ఇంకా మూలాల్లో ఏదో ఉందన్నమాట మూఢనమ్మకం, కాబట్టి దాన్ని తీసేయాలి. అది తీసేసి నేను మొత్తానికి మానేసి చూద్దామని ఇక మర్చిపోయాను దాని గురించి. అలా బీపీ తగ్గిపోయింది. మళ్ళీ థైరాయిడ్ కూడా అలానే చేశాను. కానీ థైరాయిడ్ బీపీ కంటే మనకు మిషన్ ఉంది, చూసుకుంటాం. థైరాయిడ్ ఏంటి చాలామంది అంటారు, అది డిఎన్ఏ నుంచి వస్తుంది, లేదంటే ఒత్తిడి ద్వారా వస్తుంది, లేదంటే వంశపారంపర్యంగా వస్తుంది, దానికి ఏమీ ఫలాని ఇది లేదు. కానీ ప్రతిరోజు పరగడుపున వన్ ఫిఫ్టీ ఎంజీ వేసుకునేదాన్ని నేను.